Welcome to Tirupati Sripragna DSC. ఈరోజు మనం SGT TET plus DSC challenge mentorship batch ఒకసారి మనం గమనించినట్లయితే ఇందులో మనం అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్, ఇక్కడ ఆఫ్లైన్లో జరుగుతున్నటువంటి క్లాస్ నోట్స్ పెడుతున్నాము. దాన్ని బేస్ చేసుకుని ప్రతిరోజు 50 మార్కుల daily test, weekly grand test పెడుతున్నాము. అలాగే మనకి ఇప్పుడు న్యూ సిలబస్ని అనుసరించి అన్నీ కూడా జరుగుతున్నాయి. కొత్త వీడియో క్లాసెస్ కూడా ఇందులో అప్డేట్ అవుతూ వస్తున్నాయి. ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉండడం వలన మీరు పదే పదే వీటిని కంప్లీట్ చేసుకోవచ్చు, రివిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మనం కంటెంట్ చూద్దాం. కంటెంట్ ఒకసారి మనం గమనించినట్లయితే ఇలా అన్నీ కూడా మనం జరుపుకుంటూ వచ్చాము. ఇప్పుడు 8th week షెడ్యూల్లో ఉన్నాం. ఈ 8th week షెడ్యూల్లో మనం ఒకసారి చూస్తే బయాలజీ జరుపుకున్నాము. దాని తర్వాత ఇంగ్లీష్ కూడా జరుపుకుంటున్నాము. ఈరోజు మనకు ఇంగ్లీష్, అగైన్ ఇంగ్లీష్కి సంబంధించి ఇక్కడ మనకు క్లాసెస్ అనేవి జరుగుతుంది. Parts of speech, pronoun, continuation, last class continuation కాబట్టి దాని కంటిన్యూషన్ అవుతుంది. అడ్జెక్టివ్, వెర్బ్, అడ్వర్బ్కి సంబంధించి క్లాస్లో చదువుకుంటాము. దీనికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ ఒకసారి చూద్దాం. నోట్స్ ఒకసారి చూడండి ఎంత నీట్గా ఇక్కడ ఉంటుందో. ప్రొనౌన్, టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్, అలాగే అడ్జెక్టివ్ నీట్గా ఇచ్చున్నాం. ఇక్కడ అడ్జెక్టివ్కి సంబంధించి, వెర్బ్కి సంబంధించి అన్నీ మీకు మోడల్స్ ఉదాహరణలతో పాటు అన్నీ ఇచ్చామన్నమాట. ఇది చదువుకుంటే ఎక్కడా కూడా మీకు బిట్స్ అనేవి మిస్ కాకుండా మీరు రాయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇది టెట్ ప్లస్ డిఎస్సి బ్యాచ్కి సంబంధించినది. ఇదే మీరు ఓన్లీ టెట్ మాత్రమే చాలు అనుకున్నారంటే టెట్ 1 మెంటర్షిప్ అయితే మనకు ఉంది, అది అందుబాటులో ఉంది. టెట్కు మాత్రమే మీకు అది ఉపయోగపడుతుంది. అది కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఆఫర్లో ఉంది, 50% ఆఫర్లో ఉంది. అలాగే మనకు ఎస్జిటికి సంబంధించి రివిజన్ గ్రాండ్ టెస్ట్ ప్యాక్ కూడా అవైలబుల్లో ఉంది. లేదా రివిజన్ గ్రాండ్ టెస్ట్లో రాయాలనుకున్న వాళ్ళు రివిజన్ గ్రాండ్ టెస్ట్లో రాయొచ్చు. మన దగ్గర ఎస్జిటికి సంబంధించి Telugu medium and English medium materials కూడా అందుబాటులో ఉన్నాయి, అప్డేటెడ్వి. అవి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి టెక్స్ట్ బుక్ ఎత్తి మీరు చదువుకోవాల్సిన, తిప్పుకోవాల్సిన అవసరం లేకుండా ఈ పీడిఎఫ్ నోట్స్ మనం ఇచ్చేటువంటి మెటీరియల్ ఫాలో అయితే చాలండి సక్సెస్ చేయడానికి. అలాగే మన దగ్గర టెట్ 2కి సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్, అలాగే సోషల్, దానికి సంబంధించిన మెంటర్షిప్ ప్యాకేజీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కారణం ఏమంటే ఎక్కడా కూడా మీకు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ విధంగా షెడ్యూల్ వేసి పీడిఎఫ్ నోట్స్ ఇచ్చి ఇంత నిబద్ధగా డైలీ టెస్టులు, వీక్లీ గ్రాండ్ టెస్టులు నిర్వహించడం లేదు. కానీ మేము చేస్తున్నాము, ఎందుకంటే మీ దగ్గర మంచి మార్క్స్ తెప్పించాలనే ఒకే ఉద్దేశంతోనే. అందుకే అన్నిటిలోనూ తిరుపతి శ్రీప్రజ్ఞ అనేది ప్రత్యేకతను చూపిస్తూ ఉంటుంది. దీనికి కారణం మన యొక్క ఎగ్జామ్ సిస్టమ్ మాత్రమే. Thank you for watching.